నవరాత్రులలో ఏడవ రోజు మనం ఆరాధించే అవతారం కాళరాత్రి దేవి. ఆమె పేరు విన్న వెంటనే మనకు ఒక భయంకరమైన రూపం గుర్తొస్తుంది. నిజంగానే ఆమె రూపం భయంకరంగానే ఉంటుంది. శరీరం నల్లటి వర్ణంలో మెరిసిపోతుంది. గజకేశాలు అల్లకల్లోలంగా కిందికి జారిపోతాయి. నాలుక బయటికి పొడుచుకొని ఉంటుంది. చేతిలో మెరుపులా ప్రకాశించే గద. ఈ అవతారంలో అమ్మవారిని చూసేవారికి నిజంగానే భయమేస్తుంది. కానీ ఆ రూపం వెనుక దాగి ఉన్నది అమోఘమైన రక్షణ, కరుణ, మాతృత్వం. పురాణాల ప్రకారం దేవతలందరూ తమ అందరి శక్తిని ఒక మహాశక్తిగా ఉద్భవించిన తరువాత అవతరించిన అవతారం కాత్యాయని దేవి మహిషాసురుని సంహరించిన తరువాత కూడా ప్రపంచం శాంతించలేదు. శుంభుడు, నిశుంభుడు అనే రాక్షసులు తిరిగి దేవతలను వేధించడం ప్రారంభించారు. వారిని సంహరించేందుకు అమ్మవారు విభిన్న రూపాలు ధరించారు. ఆ సమయంలో రక్తబీజాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు యుద్ధరంగంలోకి ప్రవేశించాడు. అతని శరీరం నుంచి ఒక్క రక్తం చుక్క నేల మీద పడితే అక్కడే ఇంకో రక్తబీజుడు పుట్టేవాడు. ఈ విధంగా అతన్ని ఎవ్వరూ సంహరించలేకపోయారు. అప్పుడు అమ్మవారు కాళరాత్రి అవతారం ధరించారు. యుద్ధరంగంలోకి ప్రవేశించి రక్తబీజాసురుడితో భీకరంగా యుద్ధం చేశారు. అతను గాయపడిన ప్రతిసారి అతని రక్తం నేల మీద పడకముందే అమ్మవారు తన విస్తారమైన జిహ్వతో తన రక్తాన్ని మింగేశారు. దాంతో కొత్త రాక్షసులు పుట్టలేకపోయారు. చివరికి రక్తబీజుడిని పూర్తిగా సంహరించారు. ఈ విధంగా కాళరాత్రి దేవి లోకం మీద ఉన్న దుష్టశక్తులను నాశనం చేసి మళ్లీ ధర్మాన్ని స్థాపించారు. కాళరాత్రి రూపం అంధకారాన్ని సూచిస్తుంది. మన జీవితంలో ఉన్న భయం, అజ్ఞానం, దుష్టశక్తులు అన్నింటినీ తొలగించి వెలుగు చూపే శక్తి కాళరాత్రి. ఆమె రూపం ఎంత భయంకరంగా ఉన్నా భక్తుల పట్ల అమ్మవారి హృదయం మాత్రం కరుణా సముద్రం. అందుకే కాళరాత్రిని శుభంకరి అని కూడా పిలుస్తారు. భక్తుల జీవితంలో శుభం, శాంతి తీసుకురావడం ఆమె లక్ష్యం. నవరాత్రులలో ఏడవ రోజు కాళరాత్రిని పూజిస్తే భయాలు తొలగిపోతాయి, అడ్డంకులు దూరం అవుతాయి, దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది, భక్తికి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉదయాన్నే తలస్నానం చేసి శుద్ధిగా ఉండాలి. సాధ్యమైనంత వరకు నీలం లేదా నలుపు రంగు వస్త్రం ధరించాలి. సాధారణంగా మనం పూజా సమయంలో నలుపు వర్ణం ధరించం, కానీ కాళరాత్రి అమ్మవారిని నలుపు వర్ణ వస్త్రంలో పూజిస్తే చాలా మంచిది. ఎందుకంటే అమ్మవారికి నలుపు వర్ణం అంటే చాలా ఇష్టం. అమ్మవారికి దీపం వెలిగించి కుంకుమ, పసుపు, పూలతో అర్చన చేయాలి. అమ్మవారికి నువ్వులు, బెల్లం, జిల్లేడు కాయలు లేదా జిల్లేడు పూలు నైవేద్యంగా పెడతారు. ఏంటి జిల్లేడు పూలు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారా అనే డౌట్ మీకు వచ్చింది కదా. కొన్ని గ్రామీణ సాంప్రదాయాల్లో జిల్లేడు కాయలు లేదా జిల్లేడు పూలని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెడతారు. ఎందుకంటే ఈ నైవేద్యం భయాన్ని తొలగించే ప్రసాదం అని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజున అమ్మవారిని ఆరాధిస్తూ దుర్మార్గం తొలగిపోవాలని, మనకు ధైర్యం కలగాలని ప్రార్థించాలి.
కాళరాత్రి దేవి రూపం భయంకరంగా ఉన్నా ఆమె మనలను రక్షించడానికి అవతరించింది. రక్త బీజాసురుడిని సంహరించి చెడు శక్తులన్నింటినీ దూరం చేసింది. అందుకే నవరాత్రుల్లో ఏడవ రోజు కాళరాత్రిని పూజించడం చాలా శ్రేష్టం. ఆమె మనకు చెప్పే సందేశం, జీవితంలో ఎంతటి అంధకారం ఉన్నా భక్తి, ధైర్యం ఉంటే వెలుగు ఎప్పటికీ గెలుస్తుంది. అంటే న్యాయమే ఎప్పుడూ గెలుస్తుంది అని. మరి మరొక అవతారంతో నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందామా? ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.